మెనోపాజ్ స్థితిపై మహిళలు అవగాహన పెంచుకుని జాగ్రత్తలు తీసుకోవాలని ఎన్ఎంఎస్ ప్రెసిడెంట్ డాక్టర్ యశోదర సూచించారు. ఇండియన్ మెనోపాజ్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా స్థాయి సమావేశాన్ని హోటల్ డిఆర్ ఉత్తంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి చీఫ్ గెస్ట్ గా ఢిల్లీ నుంచి డాక్టర్ అంజు సోని, నెల్లూరుకు చెందిన ప్రముఖ gynaecologist, NMS secretary doctor Usharani, NOGS president doctor Supraja, NOGSS secretary doctor Lalitha Sirisha తదితరులతో పాటు అధిక సంఖ్యలో డాక్టర్లు పాల్గొన్నారు. మెనోపాజ్ స్థితిపై మహిళలు అవగాహన పెంచుకుని జాగ్రత్తలు తీసుకోవాలని ఎన్ఎంఎస్ ప్రెసిడెంట్ డాక్టర్ యశోదర సూచించారు. ఇండియన్ మెనోపాజ్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా స్థాయి సమావేశాన్ని హోటల్ డిఆర్ ఉత్తంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి చీఫ్ గెస్ట్ గా ఢిల్లీ నుంచి డాక్టర్ అంజు సోని, నెల్లూరుకు చెందిన ప్రముఖ gynaecologist, NMS secretary doctor Usharani, NOGS president doctor Supraja, NOGSS secretary doctor Lalitha Sirisha తదితరులతో పాటు అధిక సంఖ్యలో డాక్టర్లు పాల్గొన్నారు.
Madam, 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 okay madam, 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 madam.
ఈరోజు నెల్లూరు మెనోపాజల్ సొసైటీ అని ఒకటి, అంటే ఫాక్సీ నేషనల్ సొసైటీకి అఫిలియేషన్, ఇది డైరెక్ట్ అఫిలియేషన్ అవుతుంది. Indian menopause society. Indian menopause society అనేది నేషనల్ బాడీ మెనోపాజ్ సొసైటీకి. సో దానికి అఫిలియేషన్గా మనం నెల్లూరు మెనోపాజ్ సొసైటీని స్టార్ట్ చేయడం జరిగింది, నెల్లూరు నాక్సీ. సో ఈ ఇనాగ్రల్ ఫంక్షన్ కోసమని ఆల్ the way పాపం ఆమె ఢిల్లీ నుంచి డాక్టర్ అంజుమ్ సోని గారని, ఆమె నేషనల్ ప్రెసిడెంట్. బేసిక్గా ఆమె జైపూర్, పాపం ఢిల్లీ నుంచి వచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతున్నారు ఆమె. సో ఆమె ఆల్ the way అంత దూరం నుంచి ఆమె ఈ ఫ్యూ అవర్స్ ప్రోగ్రామ్కి, సో ఆమె ఇప్పుడే వచ్చారు. వచ్చి ఆమె హాఫ్ అన్ అవర్ అయింది, మళ్ళీ ఇంకొక వన్ అవర్లో she has to leave, ఆమె చెన్నై ఫ్లైట్ని క్యాచ్ చేయడానికి. సో బేసిక్గా ఇవన్నీ ఎందుకంటే గర్భసంచి ఆపరేషన్లు మనోళ్ళు ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు 30 ఏళ్ళకల్లా గర్భసంచి ఆపరేషన్ చేయించుకొని తిరుగుతున్నారు. సో అలా చేసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. సో ఇన్ఎవిటబుల్ పరిస్థితుల్లో చేయించుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ నాలెడ్జ్, సో మెనోపాజ్ అంటే ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం అయినట్టు అవుతుంది మెనోపాజ్ ఒకసారి సర్జరీస్ చేసుకుంటే. సో అలా నెలలు ఎండిపోయిన వాళ్ళకి, అలాగ ఆపరేషన్లు అయ్యి ఆర్టిఫిషియల్ మెనోపాజ్ వచ్చిన వాళ్ళకి కూడా బెటర్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఏమున్నాయి అని చెప్పి సో మేము అప్డేట్ అవ్వడము. సో ఇంచుమించుగా చెప్పాలంటే 30% ఆఫ్ the population మెనోపాజలే ఉన్నారు. పాపం వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, hot flushes, mood depressions, skin problems, urogenital problems, n number of problems ఉన్నాయి. పాపం వాళ్ళకి దానివల్ల వస్తుంది అనేది కూడా తెలియదు. సిన్సియర్లీ చెప్పాలంటే డాక్టర్స్ కూడా, మా అంటే కొలీగ్ డాక్టర్స్కి, లైక్ ఆర్థోపెడిక్స్, డెర్మటాలజిస్ట్, సో ఇలా అన్ని బ్రాంచెస్ వాళ్ళకే తెలియదు ఈ ప్రాబ్లమ్స్ అన్ని మెనోపాజ్ వల్ల వస్తుందని. సో అందుకని మా నెల్లూరులో ఉండే అన్ని బ్రాంచెస్ వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అయ్యేదానికి ఉంది. బట్ రైట్ now అయితే మాకు 90% మా గైనకాలజిస్ట్లే ఉన్నారు. బట్ ఇంక నుంచి అందరినీ కూడా దీంట్లోకి ఇన్వాల్వ్ అయ్యేట్టు చూడదలుచుకున్నాము. So this should be a good beginning. మా అందరికి కూడా నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవడానికి గుడ్ బిగినింగ్ అని అనుకుంటున్నాము.
మనము అందరము కలిసి మెనోపాజ్, నెల్లూరు మెనోపాజ్ సొసైటీ అనేది ప్రారంభిస్తున్నాము. దానికి డాక్టర్ అంజు సోని గారు ఇనిషియేటివ్ తీసుకొని మమ్మల్ని అంతా గైడ్ చేసి దీన్ని ఈరోజు ప్రారంభం చేయిస్తున్నారు. దానికి చాలా thanks madam. Nellore నాక్సెస్ సొసైటీ మెంబర్స్ అందరు కూడా వాళ్ళంతట వాళ్ళే దీన్ని జాయిన్ అయ్యి ఒక సక్సెస్ఫుల్గా దీన్ని ప్రారంభించేదానికి చాలా సహాయపడ్డారు. సో ఇంకా కూడా అందరూ సహాయం చేసి ఇంకొంచెం బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ మెనోపాజ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. లేడీస్ ఎవరికైనా ఆడవాళ్ళల్లో ఒక వయసు వచ్చిన తర్వాత ఆ మెనోపాజల్ చేంజెస్, సో అవన్నీ మనము కొంచెం మనం కూడా అప్డేట్ అయ్యి పేషెంట్స్కి బాగా వాళ్ళకి ఉపయోగపడే చెప్పి, అర్థమయ్యేటట్టు చెప్పి, సో దీన్ని మనం మళ్ళా వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించాలని, దీన్ని అందరూ ఫాలో కావాలని కోరుకుంటున్నాను.